పూల చెట్టు చూసిర్రా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ పూల చెట్టు అయితే ఎక్కడ ఉంటుందంటే మా నడిపి మామల్ని ఇంటికాడ ఉంటుంది. పువ్వులు అయితే ఆ మామ అయితే రోజు పూజ చేస్తాడు పంతుల్లాగా. ఇక అయితే ఈ పూల చెట్లు అయితే పెట్టుకుండు, మంచిగా ఉన్నాయి చూడుర్రి ఎంత బాగున్నాయి. తెల్ల పూలు ఎర్ర పూలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పూల చెట్టుకైతే పువ్వులు సూపర్ ఉన్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి ఫ్రెండ్స్. ఎట్లున్నాయో మీరే చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెద్దగా చాలా పెద్దగా పెరిగింది చెట్టు, చూస్తుర్రా ఎంత బాగుందో. అవేమో తెల్ల పూలు, చక్రం పూలు, ఇవేమో ఇక్కడ నందివర్ధన కూడా ఉండే కానీ ఇంకా సరిగా ఉయ్యలేదు, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇంకో తెల్ల పూలు అయితే ఇక్కడ పూసినాయి ఫ్రెండ్స్. పువ్వులు అయితే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇగో ఇదైతే మా నడిపి మామూలు ఇల్లు ఇట్లుంది. ఇగో ఇదైతే మా పెద్దమ్మ ఇల్లు ఇట్లుంటుంది. ఇగో ఈ రూమ్ అయితే మా అత్తమ్మది. ఇగో మా అత్తమ్మ రూమ్ ఫ్రెండ్స్, చిన్నగా ఉంటుంది. మేమైతే ముగ్గురం కలిసి కట్టించినాము. చూడుర్రి చిన్న రూము మా అత్తమ్మకైతే. ఇక వంట చేసుకుంటుంది, ఇంకో ఇట్లా పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. అన్నీ నీట్గా అన్నీ సెట్ చేసి పెట్టుకుంది వరుసగా. ఇగో దేవుడు సమ్మక్క దేవిని అయితే ఈ సెల్ఫ్లో పెట్టుకుంది మా అత్తమ్మ. ఇక్కడనేమో దుర్గమ్మని పెట్టింది ఫ్రెండ్స్, దుర్గామాత. ఇగో ఈయననేమో మా మామ ఫ్రెండ్స్, చచ్చిపోయిండు మా మామ పాపం, ఎందుకో తొందరగా చనిపోయిండు చిన్న వయసులోనే. మా ఆయన గిట్లా చిన్నగా ఉండేనాట అప్పుడే చనిపోయిండు ఫ్రెండ్స్. ఇగో వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, టైము తాళం ఇక్కడ పెట్టింది. ఇగో ఇక్కడనేమో మా అమ్మ మా తాత.
మా తమ్ముడు వచ్చిండు ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇక అన్నం తినమంటే తింటలేడు. ఇక కొంచెం సేపు అయితే బాగా వచ్చేదాకా వండుకుంటా అక్క అని అయితే వండుకున్నాడు, ఫోన్ చూసుకుంటుండు ఫ్రెండ్స్. ఇక మా అత్తమ్మ రూమ్ అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. ఇక మా అత్తమ్మ ఇప్పుడైతే లేదు, మా అత్తమ్మ సిటీకి వెళ్ళింది. మా అత్తమ్మకైతే కొంచెం కాళ్ళు అదే ఇట్లా కాళ్ళు అయితే నొప్పులు అయినాయి. అదేందంటారంటే అదే జాయింట్ల కాడ వాతం అంట, బొక్కల వాతం వచ్చింది మా అత్తమ్మకు పాపం. ఇక ఆమె హాస్పిటల్ అది అన్ని సిటీలు ఉంది, హాస్పిటల్లో చూపించుకొని గోళీలు వేసుకుంటుంది. ఇక ఆమె రూమ్ అయితే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. బయట చూద్దామా ఫ్రెండ్స్? ఇక బయట అయితే ఇట్లా ఉంటుంది ఆమె రూము. ఒక్కటే రూమ్ కట్టించినాం ఆమెకు. ఇగో ఇట్లుంటుంది. ఇగో ఇక్కడైతే కనకమ్మరాల చెట్టు పెట్టింది మా అత్తమ్మ. ఇక చూడర్రి పువ్వులు ఎంత బాగా పూసినాయో. దే ఆమె ఉంటే దేవుడికి పెడుతుండే తెంపి, ఆమె లేదు కాబట్టి చెట్టుకు పూలన్నీ అట్లనే ఉండినాయి. ఇగో ఇదేమో ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా ఏమంటారు దీన్ని? సబ్యాక్ చెట్టు. మస్తు మంచి వాసన వస్తుంది, ఇదైతే మస్తు బాగుంటుంది. ఇదైతే సబ్యాక్ చెట్టు ఫ్రెండ్స్. ఇగో ఇక్కడనేమో ఇగో ఇక్కడనేమో పొయ్యి పొయ్యి ఉంటుంది. ఇగో నానకుంట అయితే అప్పుడప్పుడు ఇక్కడ నీళ్ళు కాబెట్టుకుంటుంది పొయ్యి మీద. నానకుంట అయితే ఇగో ట్రబ్ అయితే బోర్లేసి పెట్టింది ఫ్రెండ్స్. ఇగో ఇది చూస్తుర్రా మందారం చెట్టు చూడండి ఎంత బాగా పూసిందో మందార పువ్వు. బాగుంది కదా ఫ్రెండ్స్, బాగుంది మందార పువ్వు అయితే. మందార చెట్టు అయితే ఇక్కడ పెట్టింది మా అత్తమ్మ, బాగుంది. ఇగో ఇక్కడనైతే మా పెద్దమ్మ చీర పిండి ఎండేసుకుంది. ఇగో చూస్తురా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏముందంటే జామ చెట్టు. జామ చెట్టు అయితే తాజాగా బాగుంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూస్తుర్రా, ఇదైతే పత్తి చెట్టు అంటారు. దేవుళ్ళకు దీపం పెడతారు, పెట్టేది పత్తి చెట్టు. ఇది కొత్త రకం. ఇగో పువ్వులు అయితే ఇట్లుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తుర్రా ఫ్రెండ్స్ కరివేపాకు చెట్టు. ఇగో కరివేపాకు విత్తనాలు ఎట్లుంటాయో మీకు తెలుసా ఫ్రెండ్స్? పండు అయితే ఇగో ఇట్లా బ్లాక్గా అయితే ఈ విత్తనాలు వేసిర్రు అనుకో చెట్టు మొలుస్తూనే ఉంటుంది. కొంచెం ప కచ్చిగా ఉన్నప్పుడు ఇగో ఇట్లుంటాయి. ఇవైతే కరివేపాకు చెట్టు విత్తనాలు. మీరు ఎప్పుడన్నా చూసిర్రో చూడలేదో చూడుర్రి ఎంత బాగుందో. ఇట్లా మంచిగా ఉంటుంది. చెట్లు అయితే బాగున్నాయి. ఇవన్నీ మా అత్తమ్మనే పెట్టింది. ఇగో ఇక్కడనైతే ఇంకోటి మందార చెట్టు. ఇది ఇప్పుడైతే ఇగో మొగ్గలు ఉన్నాయి, ఇంకా పువ్వులు పూయలేదు. బాగుంది చూడండి. ఇక్కడనే మామిడి చెట్టు కూడా ఉంది. ఇగో ఇదేమో బత్తాయి, పెద్దది బత్తాయి చెట్టు పుల్లగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఆ చెట్టు అయితే ఇది చూడుర్రి ఎంత మంచిగా ఉందో, ఫ్రెష్గా ఉంది. కానీ ఈ చెట్టుకు కాయలు కాస్తే కోతులు అయితే అస్సలు ఉంచాయి ఫ్రెండ్స్, అన్నీ తినేస్తాయి, ఉంచనే ఉంచాయి కోతులు అయితే. కోతులు బాగున్నాయి ఈ ఊర్లో, మస్తు అంటే మస్తు కోతులు ఇట్లా మందకు మందనే వస్తాయి ఒక్కొక్కసారి అయితే, బాగున్నాయి కోతులు అయితే. ఇక మా అత్తమ్మ రూమ్ అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. మా అత్తమ్మ రూమ్ మొత్తం ఇట్లుంటుంది. ఇక్కడ పూల చెట్టు అయితే ఇట్లుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సరేనా? Bye friends.